ఫోన్ మెల్లగా ఫోన్ కొంచెం లావట్టు, మెల్లగా మెల్లగా. అస్సలే నువ్వు
దాన్ని దాన్ని బుదరి దాన్ని ఇదే చెప్పు. అదేమో గ్యాప్ కాడ ఆగినట్టుంది.
పోయింది మళ్ళా.
పోయినా
ఫోన్ మెల్లగా పోని
మెల్లగా నేను ఏమంటలే, మెల్లగా ఏడుస్తుంది.
వస్తుంది. దాన్ని ఏమనకి ఇక అట్లే మెల్లగా పోని, కొంచెం మెల్లగా లావట్టు, మెల్లగా లావట్టు, మెల్లగా.
పోతుంది. నువ్వు నడమల నడమల మూడు పెట్టినావు చూడు,
నాకు ఇయ్యు, నాకు ఇయ్యి, నేను చెప్తా.
అది
పెట్ పెట్
నువ్వేమన్నా కాక.
నంబర్ చెప్పు. ఇక్కడ అమ్మిన నీళ్ళు కొంచెం లావట్టు, మెల్లగా లావట్టు. బస్ బస్ బస్, దించు దించు. ఇడగ అమ్మిన నంబర్ చెప్పు.
తొంభై నాలుగు
తొంభై నాలుగా
నూట తొంభై నాలుగు అంటే తొంభై మూడు లెక్క.
తొంభై మూడే రాసిన. చలో మెల్లనే మెల్లగా, ఇంకా ఊపద్దిగా, మెల్లగా పోవాలి.
ఇక నువ్వే పట్టుకోగా. ఇది ఎంత మెల్లగా తోలుతున్నావు.
ఒకసారి లావట్టు, ఇంకోసారి గిట్ల గిట్లాను. బస్ బస్ బస్, మెల్లగా పోని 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 పోని. అదే మాదిరి పోని, కనబడుతుంది మంచిగా. పోని.
ఊటలు వైరు బీరు అంతా కనబడుతుంది. పరమా చెక్ చేస్తే అంత కనబడుతుంది. మన రాజకపేట చెక్ చేసిన చూడు.
అయితే వైరు జర పాతగా అయింది, లోపల కర్రెగా అయింది. అవు నీ గుద్ద కింద ఉందా కడి చేసింది? కనెక్షన్ ఇస్తలేదు, కనెక్షన్ వాడికి కనబడని ఇస్తలేదు.
మరి
మెల్లగా ఇంకో స్పీడ్ పెరిగినావు. పోనీ మెల్లగా మెల్లగా
రికార్డింగ్.
ఆగు,
ఇరవై
కొంచెం అంత లావట్టు, మెల్లగా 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 లావట్టు.
రెండు వందల ఇరవై.
చాలా చాలా మెల్లగా దించు, దిగండి.
బ్లాస్టింగ్ అవసరం లేదు ఇక.
ఓ హో లీలా మరి
అవి బుగ్గలు నీళ్ళాయి, బయట నీళ్ళు.
ముప్పై ఐదా ముప్పై ఐదా ముప్పై నాలుగా ముప్పై ఐదా
ముప్పై ఐదు ముప్పై ఐదు అంటే ముప్పై నాలుగే, ముప్పై నాలుగు
ఆడ ముప్పై నాలుగా దిగండి.
ఒక్కటే రాట్ల తగిలినాయి గ్యాపులు, మామూలు తగలే మడివారి.
ఎందుకు మొత్తం గ్యా రా బండా గ్యాప్లే, బండా గ్యాప్.
పూసలు అవసరం లేదు, నీళ్ళు ఉన్నాయి పొక్కల.
నీళ్ళు ఉన్నాయి కానీ అత్తలేవు.
ఓ లేక పొక్క అయిపోయింది, పొక్క అయిపోయిందంటే లేపు.
పోతుంది.
నీ వైరు పోతుంది, ఏ పోతుందా? మెల్లగా మెల్లగా మెల్లగా. ఇగో ఇప్పుడు భూమి మీద అన్నట్టుందా లేదా? కింద అడుక్క అన్నట్టుంది కదా. మెల్లగా లేపు, మెల్లగా లేపు, మెల్లగా లేపు. ఇక్కడ లేచింది ఏర్పడుతుంది కానీ లేపు మెల్లగా. లేచిందా లేచేదా? ఆపు, మెల్లగా దిగని
దిగని ఇంకేకి.
అంటే రెండు యాభై మూడు యాభై మనం కొట్టిందా?
దిగని దిగని, ఆపు. ఇప్పుడు నంబర్ చెప్పు.
రెండు యాభై ముప్పై ఏడు.
మొత్తం రెండు యాభై
కుక్క రెండు యాభై.
అది
ఇదా రెండు ముప్పై ఏడు.
రెండు ముప్పై ఏడా?
పిచ్చి నీళ్ళే. దొంగలు వాడు.
ఏ బోర్ బండితోటి మళ్ళీ అడిగిపోయాను లోతు.